అవుతుందని. ఇప్పుడు ఏమెందుకు ఎందుకు రెండేళ్లలోనే ఎందుకు ఆగమైపోయింది తెలంగాణ? రెండేళ్లలోనే ఎందుకు రివర్స్ అయింది తెలంగాణ? పాలన చేతగాక దిక్కుమాలిన మాటలు, దిక్కుమాలిన అక్రమ కేసులు, ఆగమాగం చేస్తే గిట్ల అయిపోతుంది. అంటే నాయకుడు కేసీఆర్ అంటే ఎట్లా ఉందో ఇలా ప్రజలకు అర్థమవుతుంది. అందుకే ప్రతి ఒక్కరు కోరుకుంటున్నారు మళ్ళీ కేసీఆర్ ముఖ్యమంత్రి కావాలని కోరుకుంటున్నారు. ఇవన్నీ విషయాలు మీకు తెలియని ఏం కావు. పిల్లల్ని అట్లా మోసం చేసిండు, రైతుల్ని ఇట్లా మోసం చేసిండు. మహిళల విషయంలో మీకు బాగా తెలుసు, ఏదంటే బస్సు ఇచ్చిన అంటాడు. ఆ బస్సులో కూర్చుందామంటే కాలు పెడదామంటే జాగలేదు, బస్సుల సంఖ్య తగ్గినాయి బాగా. మహిళలకు ఎన్ని మాటలు చెప్పిండ్రే? ప్రతి మహిళకు నెలకు రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తా అన్నాడా లేదా? ఇప్పుడు ఇరవై నెలలు అయింది అంటే ఒక్కొక్క చెల్లెకు అక్కకు యాభై వేల రూపాయలు రేవంత్ రెడ్డి బాకీ పడ్డాడు. ఓటు అడగాలి ఎవడన్నా కాంగ్రెస్ వాడు పంచాయతీరాజ్ ఎలక్షన్లు అంటే యాభై వేలు ఆడ పెట్టినాకనే అడుగుమని చెప్పాలి కాదా? ఇరవై నెలలు ఇంటూ రెండు వేల ఐదు వందలు అంటే యాభై వేలు బాకీ పడ్డాడు ఒక్కొక్కరు. అదేవిధంగా మహిళలకు ఏ కేసీఆర్ లక్ష రూపాయలు ఇస్తాడు, మేము తులం బంగారం కలుపుతామన్నాడు. బంగారం లక్ష అవుతుంది, లక్షకు లక్ష రెండు లక్షలు ఇవ్వాలి వద్దా? ఇచ్చిండా? తులం బంగారం పత్తా లేకుండా వీకింది. మూడవ ముచ్చట ఆడపిల్లలకు స్కూటీ ఇస్తా అన్నాడు, వచ్చిందా? లేదు. నాలుగో ముచ్చట దవాఖాన పోతే కేసీఆర్ కిట్ ఇచ్చి కడుపు నిండి అన్నం పెట్టి ఇంటికాడ దించిండు, ఉందా కిట్? ఇప్పుడు అది బంద్ అయిపోయింది. ఇట్లా ఏ విషయం చూసినా మహిళలకు వడ్డీ లేని రుణాల గురించి ఏదో బాగా మాట్లాడుతున్నారు, మీకు విషయం ఐడియా ఉండాలి. లక్ష కోట్ల వడ్డీ లేని రుణం ఇస్తా అన్నాడు. ఒక గ్రూప్ ఇరవై లక్షలు అప్పు తెచ్చుకుందనుకో, ఇరవై లక్షలకు వడ్డీ లేని రుణం ఇస్తున్నారా? ఇస్తలేదు. ఐదు లక్షలకే పరిమితం చేసిండు. అది పాత ముచ్చట, నేనే కేసీఆర్ ఇచ్చింది, నేనే కొత్తగా ఇచ్చేది. కేసీఆర్ ఉన్నప్పుడు కూడా ఐదు లక్షల వరకు వడ్డీ లేని రుణం ఉన్నది. మనమున్నప్పుడు కూడా ఒక్కొక్క గ్రూప్కి ఇరవై లక్షలు ముప్పై లక్షల లోన్లు ఇచ్చినాము. కొత్తగా కాంగ్రెస్ చేసింది ఏమి లేదు. నిజంగా నువ్వు లక్ష కోట్ల వడ్డీ లేని రుణం అంటే ఆ గ్రూప్ ఇరవై లక్షల లోన్ తీసుకుంటే ఇరవై లక్షలకు వడ్డీ లేని రుణం ఇవ్వాలి, ముప్పై లక్షలు తీసుకుంటే ముప్పై లక్షలకు వడ్డీ లేని రుణం ఇవ్వాలి. కానీ వాళ్ళు ఇస్తున్నది గదే ఐదు లక్షలకు. రెండు మూడు సార్లు నేను ప్రెస్ మీట్ పెట్టి గట్టిగా దబాయించి అడిగిన రేవంత్ రెడ్డిని సీతక్కను, నోరిప్పుతలేరు. నేను అడిగిన ప్రశ్నకు సమాధానం చెప్తలేరు. ఎందుకు? గదే ఐదు లక్షలు మనం ఇచ్చిందే ఇచ్చింది తప్ప కొత్తగా ఇచ్చిందేమీ లేదు. మహిళలందరినీ కూడా మోసం చేసిండ్రు. రెండు వేల ఐదు వందలని మోసం చేసిండ్రు, తులం బంగారం అని మోసం చేసిండ్రు, స్కూటీ అని మోసం చేసిండ్రు, లక్ష కోట్ల వడ్డీ లేని రుణమని మోసం చేసిండ్రు. ఈ రకంగా మహిళలందరినీ కూడా అబద్ధాలు చెప్పి మోసం చేస్తా ఉన్నారు. ఈ విషయాలు కూడా మీకు తెలియని ఏం కావు. అంటే యువతకు మోసం, మహిళలకు మోసం, రైతులకు మోసం. ఏ వర్గం ఒక పలాని వర్గానికి ఒక మంచి పని చేసినాం అనేది లేదు. ఇలా గజ్వేల్ ఉంది, కేసీఆర్ గారు ఉంటే ఎటు చూసినా పనే ఉంటుండే.
ఇప్పుడు ఇరవై నెలలు అయిందే, ఒక్క ఊర్లోనైనా ఇరవై రూపాయల పని కనబడుతుందా? ఒక ఒక బిల్డింగ్ కట్టిందో, ఒక స్కూల్ క్లాస్ రూమ్ కట్టిందో, ఒక క్లాస్ రూమ్ కట్టిందా? ఒక స్కూల్లో రూమ్, ఒక స్కూల్ కాంపౌండ్ వాళ్ళు కట్టిండ్రా? ఓ మహిళా భవనం కట్టిండ్రా? ఓ కులానికి భవనం కట్టిండ్రా? యానన్న ఒక రోడ్ వేసింది, రోడ్ ఇడిచిపెట్టు, కేసీఆర్ పోసిన రోడ్డుకి ఏమన్నా పొక్క పడితే ఇంత డాంబర్ పోసే దిక్కులేదు ఉన్నదా? ఈ రకమైన పరిస్థితి. సో అందువల్ల మనం ప్రజలకు చెప్పాలి, దయచేసి మీరు కూడా సీరియస్ తీసుకోండి, ఎన్నికలు ఆషామాషిగా తీసుకోవద్దు. వాళ్ళకేముంటది, ఎట్లనే చేసి మేము జరంత సిద్దిపేటలో ఏమైనా కొడితే బాగుండు, ఈయన్ని ఏమైనా చేస్తే బాగుండు అని తనలాడుతుంటారు. మరి మనము అంతకంటే గట్టిగా పనిచేసి వాళ్ళ గుణపాఠం చెప్పాలి. ఇవాళ ఈ జిల్లా మీద వాళ్ళు పగబట్టినట్టు చేస్తున్నారు, ఒక రూపాయి ఇస్తలేరు, పనులు ఆపేస్తున్నారు. మనం గట్టిగా ఫైట్ చేసి మెడలు వంచి మళ్ళీ మనం మన నిధులు మనం సాధించుకోవాలి. అందువల్ల మీతో నేను కోరేది, గ్రూపులు పెట్టుకోకుండా రిజర్వేషన్ వచ్చినప్పుడు కూర్చుందాం, మాట్లాడుకుందాం. ఉద్యమకారులు, సీనియర్లు గెలుపు అవకాశాలని చూసుకొని మనం తప్పకుండా టికెట్లు తీసుకుందాం. కానీ ఇప్పుడు అందరూ కలిసి పనిచేయండి. మున్పట్లకి ఇప్పుడు ఏమీ ఆమ్దాని కూడా లేదు, ఎక్కువ తక్కువ ఖర్చు పెడితే అన్ని అప్పులైతాయి. ఇప్పుడు ఒక సామెత ఉంటుంది చూడు రాజకీయాల్లో, గెలిచినోడేమో తలపెట్టుకొని ఏడుస్తాడట, ఓడిపోయినోడేమో కుల్లా ఏడుస్తాడట బజార్లో. ఎందుకంటే వీనికి అప్పులే వానికి అప్పులే, ఇద్దరికి అప్పులే అవుతాయి. సో బేరాలు కూడా ఏం నడతలేవు మున్పట్లకి, నడుతున్నాయా? అందువల్ల ఆగభాగం ఇప్పటి నుంచే ఖర్చు పెట్టకుండ్రి, నోటిఫికేషన్ వచ్చినాక చేద్దాం. ఇప్పుడు మాత్రం ఒక టీం వేసుకొని అన్ని ఊర్లలోకి పోయి అన్ని విషయాలు ప్రజలకు గుర్తు చేయండి. ఆ రోజు మంచినీళ్ళు ఎట్లా వచ్చినాయి, ఆ రోజు చెత్త సేకరణ ఎట్లా జరిగింది, ఆ రోజు కేసీఆర్ కిట్ ఎట్లా వచ్చింది, దవాఖాన్లలో అప్పుడు ఎట్లా మందులు ఉండే, ఇప్పుడు దవాఖాన్లు ఎట్లా ఖరాబ్ అయిపోయినాయి, ఇవాళ నీళ్లు నీళ్ళు అంటే యాదికి వచ్చింది. ఓ రోజు నేను ఎక్కడో ఉన్నా, ప్రతాప్ అన్న ఫోన్ చేశాడు, అన్న మా కూడెల్లి వాగులకు నీళ్లు కావాలి, మొత్తం ఎండిపోతున్నాయి పొలాలన్నీ ఆగమైతున్నాయి అంటే కేసీఆర్ గారికి ఫోన్ చేస్తే ఈ కొడకండ్ల కాడ గేట్ లేదు, మిషన్ పెట్టి కాలువను తెంపి నీళ్లు ఇచ్చిన లేదా మీకు? జేసీబీ దెగ్గొట్టి, జేసీబీ పెట్టి తెల్లారి వరకు కాలువ దెగ్గొట్టి కూడెల్లి వాగుల నీళ్లు ఇడిస్తే దాదాపు నలభై యాభై వేల ఎకరాల పంట బతికిందా లేదా? దుబ్బాకులు కూడా బతికి కింది దాకా, అదే అప్పర్ మానేరు ముస్తాబాద్ దాకా పోయినాయి నీళ్ళు పోలే. మళ్ళా తర్వాత గేట్ పెట్టినాం వాడు, తర్వాత గేట్ కట్టినాం. ఆ నిమిషానికి గేట్ లేదు కదా ఎట్లా ఎట్లా అంటే యాభై వేల ఎకరాలు పంట ఎండిపో. ఒక్క ఫోన్ కొడితే తెల్లారి వరకు ఈఎన్సీకి ఆదేశాలు ఇచ్చి యాభై వేల ఎకరాల పంట కాపాడినాం ఆ రోజు మనం. హల్దీ వాళ్ళ నీళ్లు ఎడిస్తే ఎండాకాలంలో ఎండాకాలంలో కూడా హల్దీ మత్తళ్ళు దుంకలేదా? గద్దర్ వారి ఊరికి ఒక లిఫ్ట్ పెట్టమంటే నేను లిఫ్ట్ పెడితే గద్దర్ గారి చేతుల మీద లిఫ్ట్ ఇనాగ్రేషన్ చేస్తే వాళ్ళ ఊరికి నీళ్లు పోయినాయా లేవా? గద్దర్ మెచ్చుకున్నాడా లేదా మన పాలన ఆ రోజు? ఇవన్నీ కూడా మీకు తెలుసు. ఇట్లా ఎన్నో విషయాలు ఉన్నాయి. అయితే నేననేది ఇవాళ త్రాగునీరు.